హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మన తోటలో ఒక 10 రోజులు పట్టించుకోకపోతే గడ్డి అంతా మొలిసిందని చెప్పా కదా. ఇదిగోండి, ఇదంతా గడ్డి బాగా విపరీతంగా పట్టిపోయింది. మొత్తం దాదాపు 15 రోజులు మొత్తం తీస్తే కానీ ఈ గడ్డి అంతా మనకు పోలేదు. తోట నిండా గడ్డి విపరీతంగా పెరిగిపోయిందని చెప్పా కదా ఇంతకుముందు వీడియోలో. ఇప్పుడు ఆ తోటలో గడ్డి అంతా కూడా తీసేసాము. మళ్ళీ ఈ మట్టిని అంతా సదనం చేసుకొని మనం మళ్ళీ కావాల్సిన కూరగాయ విత్తనాలను నాటుకోవాలి. బెండ చెట్లు చూడండి, బాగా విపరీతంగా పెరిగిపోయినాయి. నేను కాపు అయిపోవచ్చింది. ఇంకా ఇవి తీసే లోపల మళ్ళీ అవి మనకి మొక్కలు వచ్చేస్తాయి. నేను అక్కడక్కడ పచ్చగా కొత్త మొక్కలు ఒకటి వేసామండి. ఇవి దాదాపు 4-5 ప్రయత్నాలు చేశాను ఈ మన మునగ చెట్టు కొమ్మల కోసం. ఈ మునగ విత్తనాల ద్వారా వచ్చిన మునగ మొక్కలు ఇవి. దాదాపు ఒక 4 మొక్కలు వేసాను. సో ఇటు కూడా తీసిన గడ్డి చూడండి, బాగా ఎండిపోయింది. గడ్డి అంతా మనం తీసేసాము. తోటలో ఉన్న గడ్డి మొత్తం తీసేసాము. ఇప్పుడు నీట్గా ఉంది. తోటలో గడ్డి ఉండడం వల్ల మనకి ఎలా ఉండిద్దంటే చీడపీడలు ఆశించడం మొక్కలకి. పండిపోయింది జాంకాయ. తోటలో గడ్డి ఎక్కువగా ఉండడం వల్ల మనకి మొక్కలు సరిగా ఎదగలేవు. మనం ఇచ్చిన బలం మొత్తం కూడా ఆ చుట్టుపక్కల ఉన్న ఆ గడ్డి మొక్కలే అన్నీ తీసేసుకుంటూ ఉంటాయి. చెట్టుని ఎదగలేవు. దానివల్ల ఇంకా ఎక్కువగా రెండు బెండకాయలు, ఇది 2 రోజులకు ఒకసారి రోజు మార్చి రోజు బెండకాయలు వస్తూనే ఉంటాయి మనకి కూరకి. ఇలా కలుపు మొక్కలు ఎక్కువగా ఉండడం వల్ల వాటి ద్వారా మనకి చిన్న చిన్న పురుగులు, కీటకాలు అన్నీ వచ్చేస్తాయి. మనం పెంచుకునే మొక్కలు నాశనం చేస్తాయి. ఇది చూడండి, ఈ మొక్క, ఇది ద్రాక్ష మొక్క చూడండి ఎలా అయిపోయిందో. అసలు ఆకులు చూడండి ఎలా తినేస్తుందో. ఇది ఈ పురుగు ఈ చెట్టు మీద అయితే లేదు. ఇది చూడండి అసలు భలే ఉంది. చూడండి, ఈ ఆకు ట్రాన్స్పరెంట్ అయిపోయింది, ట్రాన్స్పరెంట్ అయిపోయింది. ఇది ఒక ఆర్ట్ లాగా తయారైంది ఈ ఆకు. చూడండి, ఆకును మొత్తం తినేసింది. చూడండి, ఇలాంటివి ఎన్ని ఆకులు ఉన్నాయో. అయితే ఈ పురుగు చెట్టు మీద అయితే ఉండదు. ఇది నేను గమనించినప్పుడు ఏంటంటే ఒక పెద్ద బొద్దింక కీటకం లాగా పెద్దగా ఉండిద్ది. చిన్న చిన్న పురుగులు కాంచి పెద్ద పురుగులు దాకా ఉన్నాయి. అవన్నీ ఇలా గుట్ల గుట్లగా మన ఈగలు వాలినట్టుగా చెట్టు నిండా వాలిపోయి నైట్ నైటే ఇవన్నీ తినేస్తున్నాయి. వీటికి నేను సేంద్రియ పద్ధతిలో కొన్ని పిచికారీలు చేశాను, కొంచెం ఆగినట్టే.
ఇలా మనం అందుకని ఎప్పటికప్పుడు తోటలో కానీ కింద మొక్కలు పొదల్లో కానీ ఆకులు లేకుండా చేసుకోవాలి. ఇవి చూడండి, బొబ్బస్ మొక్కలు ఇంక 2 ఉన్నాయి. మొత్తం మన తోటలో 4 బొబ్బస్కాయ మొక్కలు ఉన్నాయి. వాటిల్లో ఈ 2 మొక్కలు మిగతా వాటికి కూడా వచ్చింది. ఈ మొక్కలు చూడండి, వీటికి ఆకు ముడత తెగులు అంటారు. వీటికి సన్న సన్న పురుగు దీని ఆకు లోపల మడతలో ఉండి ఇదంతా ఇలా ఆకు ఎప్పటికప్పుడు ముడుచుకొని పోయి సూర్యరశ్మి సరిగా ఈ ఆకు తీసుకోకుండా ఈ మొక్క ఎదగకుండా కింద కింద మొద్దు లావు అవుతూ ఉంటుంది, చెట్టు పైకి ఎదగదు. ఇంకా దీనికి ఆల్రెడీ నేను దీనికి రెమెడీ ఇచ్చాను. ఈ సక్సెస్ అయిన తర్వాత మీకు చెప్తాను అది ఎలా వాడాలి, ఏ మందు ఎలా వాడాలి అనేది అన్ని వివరాలు చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ ఒక నల్ల మొక్క ఉంది. దేంట్లో ఇది సొరకాయ పాదు. నేను ఆ 10 రోజుల్లో చూడకపోయేసరికి ఇక్కడ ఈ ప్లేస్లోనే పెద్ద సొరకాయ బాగా ముదిరిపోయింది, పాడైపోయిందండి మొత్తానికి. ఇంకో సొరకాయ పిండి వస్తుంది. ఇది ఎప్పుడో సమ్మర్లో పెట్టిన పొట్లకాయ కూడా వస్తుంది. చూడండి గడ్డి ఎలా ఉందో, ఈ సైజులో ఉంది. చూడండి, నా మోకాలు ఎత్తు వచ్చింది గడ్డి. గడ్డి ఇలా ఉన్న గడ్డి మొత్తాన్ని కూడా మనం నీట్గా మొత్తం అంతా తీసేసాము. ఇంకా అక్కడక్కడ కొంచెం ఉంది. తోటలో కష్టం బాగానే ఉండిద్దండి. ఎలాగంటే మనం టెర్రస్ గార్డెన్ చేసినా, ఇలా తోట చేసినా, ఏది చేసినా దానికి తగ్గ శ్రమ దానికి ఉండిద్దండి. ఇలా కష్టపడి చేసుకుంటూ మనం సేంద్రియ పద్ధతిలో పెంచుకున్న కూరగాయలని తిని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇలా గడ్డి బాగా విపరీతంగా ఉన్నప్పుడు జాగ్రత్తగా మనకు తెలియకుండా చిన్న చిన్న బుస్సు పాములు ఉంటాయి, తేళ్ళు జర్రులు ఉంటాయి, జాగ్రత్త చూసుకొని ఇలాగ పారబెట్టి కానీ ఇంకేదైనా